ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ని ఫాలో అవుతున్నట్టయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు అసలు పొందనటువంటి జీవితంలో గొప్ప బహుమతిని, ఒక మంచి శుభవార్తను నీకు తీసుకుని వస్తున్నాను. మరి చూడగానే ఒక్కసారి సాయి చేతిని అందుకో అని అంటూ ఉన్నారు. సాయినాథుడు ఎందుకు అలా ఉంటున్నారు? దాంట్లో ఉన్న పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీతో ఒక విషయం పంచుకుంటూ ఉన్నాను. మనం ప్రతిరోజు గనక బాబావారి దగ్గర కాసేపు బాబావారి ముందు ఫోటో ముందు కూర్చోవడం గనక అలవాటు చేసుకుంటే మనం కళ్ళు మూసుకున్నప్పుడు మనసుకు ఏ ఆలోచనలు లేకుండా ఒక రకమైనటువంటి నిరామయము అయిపోతుంది మనసు. మన శ్వాస, మన నరాల్లో రక్త ప్రసరణ కూడా మనకు ఒక సౌండ్ లాగా వినిపించేంత సైలెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరము కూడా కాసేపు మనము ఆ అనుభవాన్ని బాబావారి దగ్గర కూర్చుని నామం చెప్పుకోవడం కావచ్చు, ఏదైనా చేసుకుంటూ గనక మనం సాయినాథుని దగ్గర కాసేపు కూర్చోవడం అలవాటు చేసుకుంటే అది మనకు అనుభవంలోకి వస్తుంది అని నేను మీతో పంచుకోవాలి అనుకున్నాను. బాబావారు సందేశంలో ఏం చెప్తూ ఉన్నారంటే, తల్లి, అమ్మా, ఇప్పటి వరకు నువ్వు జీవితంలో అస్సలు ఏమాత్రము పొందనటువంటి గొప్ప బహుమానాన్ని ఇవ్వబోతున్నాను. అలాగే నీవు అంతు చిక్కని విధంగా ఒక మంచి శుభవార్తను విని చాలా సంతోషంగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఒక గొప్ప మార్గాన్ని చూపించబోతున్నాను. ఇదిగో ఈ సాయి చేతిని నీకు ఆసరాగా ఇవ్వబోతున్నాను. ఈ సాయి చేతిని అందుకుని నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి విను. ఆ తరువాత నీకే దేని గురించి ఈ బాబా చెబుతున్నారు, ఏం బహుమానాన్ని నువ్వు పొందబోతున్నావో తప్పకుండా తెలుసుకుంటావు. నీకు ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలియజేయబోతూ ఉన్నాను. అదేమిటి అంటే, ఈ సాయి నీ వద్దకు రాబోతున్నాను. నీ దగ్గరకు రాబోవడం ఏమిటి, కొత్తగా మాట్లాడుతున్నావు బాబా అని అనుకుంటున్నావేమో. నిజమే, నేను ఎప్పుడు కూడా నీ చుట్టూనే ఉంటాను. కానీ నీకు ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలియజేసేందుకు నీ వద్దకు ఏదో ఒక రూపంలో రాక తప్పదు కదా. అలా నీ వద్దకు రాబోతున్నాని అని అంటున్నాను. నీ వద్దకు వచ్చినప్పుడు నీకు ఉన్నటువంటి బాధలన్నీ కూడా ఒక క్షణం పూర్తిగా మర్చిపోయి నీ మనసంతా కూడా ఎంతో ప్రశాంతతకు లోనవుతుంది. దైవ మార్గమే నీకు మేలు చేస్తుంది. నువ్వు నమ్ముకున్నటువంటి నీ భగవంతుడు నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయడు అని ఎప్పుడు అనుకుంటూ ఉంటావు కదా, అదే ఈరోజు నిజమవ్వబోతుంది. భగవంతుణ్ణి నిత్యము కూడా ఎన్ని సమస్యలు కష్టాలు ఉన్నా కూడా ఆయన్ని మర్చిపోకుండా ఎప్పుడు ఆయన నామస్మరణలో గడిపేవారికి ఎంతటి కష్టమైనా సరే అది అతి సునాయాసంగా దానిని దాటే విధంగా ఏదో ఒక మార్గాన్ని భగవంతుడు చూపిస్తాడు. ఇది సత్యం. నువ్వు ఎప్పుడైతే కానీ కేవలం నా నుండి అనుగ్రహాన్ని మాత్రమే కోరుకున్నావు. నేను కేవలం నీకు ఏది కూడా ఇవ్వకపోయినా ఇప్పటి వరకు నా చెయ్యి మాత్రం నువ్వు ఎప్పుడు విడిచిపెట్టలేదు. నీకు ఉన్నటువంటి నమ్మకాన్ని కూడా నువ్వు ఎప్పుడూ కోల్పోలేదు. నేను చేసేటటువంటి మాయలకు కానీ లేదా అంటే నేను చూపించేటటువంటి అద్భుతాలకు కానీ నువ్వు ఎప్పుడు కూడా లొంగిపోలేదు. కేవలం నాకు నా సాయి అనుగ్రహం ఉంటే చాలు, సమస్తము కూడా పొందవచ్చు అనేటటువంటి నమ్మకం కలిగి ఉన్నావు. నిజంగా అందుకు నిన్ను నేను అభినందిస్తున్నాను. నా కోసం నువ్వు చేసేటటువంటి ఎన్నో ఆర్భాటమైనటువంటి పూజలు నేను చాలా స్వీకరించాను, కానీ అవి మాత్రం నాకు అవసరం లేదు. నేను మాత్రం నీ నుండి స్వీకరించింది కేవలం నమ్మకమే. అది నాపై నీలో పుష్కలంగా ఉండడం నేను గమనించానమ్మా. నా కోసం నువ్వు ఎన్ని పూజలు చేశావో, ఎన్ని ఉపవాసాలు ఉన్నావో, అలాగే నాపై నువ్వు ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నావో నాకు తెలియకుండా మరెవరికి తెలుస్తుంది చెప్పు. నువ్వు ఎక్కువగా ఆలోచనలతో అలాగే జరిగిపోయినటువంటి గతంలో రాబోయేటటువంటి మంచి భవిష్యత్తు గురించో లేదంటే వీటన్నిటి గురించో పట్టించుకుని పూజలు చేయలేదు. కేవలం ఏదైనా కానీ బాబా ఈ జీవితాన్ని నువ్వు ప్రసాదించావు కనుకనే నాకు ఎదురయ్యేటటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ వాటంతా అవి ఏ విధంగా అయితే వచ్చాయో అవి వాటంతట అవి మరలా తిరిగిపోయే విధంగా నువ్వు చూసుకుంటావు అని నమ్మకాన్ని కలిగి ఉన్నావు. ఆ నమ్మకమే ఈరోజు గొప్ప బహుమానాన్ని నీకు పరిచయం చేసేలా చేయబోతుంది బిడ్డ. నీ మనసుకు పూర్తిగా ప్రశాంతత ఇవ్వబోతున్నానమ్మా. నాకు మాత్రం కావాల్సింది కేవలం నీ నుండి ఎప్పుడైనా కానీ శ్రద్ధ సబూరే బిడ్డ. నీ బాధలు దుఃఖాన్ని నేను పూర్తిగా తీసుకుంటున్నానమ్మా. ఈ సాయి మాటలు వృధా కావు. ఇక నువ్వు భయపడవలసిన అవసరం లేదు. అలాగే ఒకంతగా నిజం చెప్పాలంటే నీకున్నటువంటి ధైర్యమే నాకు, నీపై ఉన్నటువంటి నమ్మకమే ఈరోజు నాకు శ్రీరామ రక్షగా వెన్నంటే నిలిచి ఉంది బాబా అని ఎప్పుడు అనుకుంటూ ఉంటావు కదా. నువ్వు చేసినటువంటి నువ్వు మాత్రం వృధా అయిపోయిందా ఏమిటి? నువ్వు చేసినటువంటి ఎన్నో మంచి మంచి పనులు ఈరోజు నీకు గొప్ప జీవితాన్ని ఇచ్చేందుకు ఆదర్శంగా నిలిచాయి. ఇక ఇవన్నీ కూడా నీకు కృతజ్ఞతాభావంతో నేను చెప్తున్నటువంటి మాటలు. అందుకు కృతజ్ఞతాభావంతో అన్నాను అంటే గనక ఇప్పటి వరకు నువ్వు ఎంతోమంది దీనులకు అలాగే పేదవారికి నీ వంతు నువ్వు ఎంతో సహాయాన్ని చేసావు తల్లి. వారిలోనే నన్ను చూసుకున్నావు. అందుకే నీ మనసులో ఉన్నటువంటి బాధను, భావాలను పూర్తిగా అర్థం చేసుకున్నాను. కనుకనే నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను తల్లి. నీకు ఎప్పుడూ కూడా మనసులో ఒకటి అనుకుంటూ ఉంటావు చూడు, బాబా నా దగ్గర ఉన్న దానికంటే కూడా నాకు ఇంకా ఎక్కువ ప్రసాదించు, అది కూడా నా స్వార్థం కోసం కాదు, నా కుటుంబంలో వారికి వారి అవసరాల కోసం. అలాగే నేను ఎంచుకున్నటువంటి ఒక మార్గం ఉంది, అది నీకు కూడా తెలుసు బాబా. అదేమిటంటే నా వంతుగా నేను నలుగురికి ఏదో ఉపయోగపడే విధంగా ఒక మంచి పని చేయాలి అనుకుంటున్నాను, కనుకనే అందుకు నీకు సహకారం నాకు పూర్తిగా కావాలి అని అంటూ ఉంటావు కదా. ఆ సహకారమే నీకు చాలా గొప్పగా లభించబోతుందమ్మా. అలాగే ఈ ధన సహాయం కూడా నీకు ఏ రూపంలో అందబోతుందో అంతు చిక్కని విధంగా గొప్ప బహుమానంగా నిన్ను చేరుకోబోతుంది. ఆ ధన లాభంతో నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి అంతా కూడా మెరుగైపోయి నీ కుటుంబంలో వారికి నీవు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరికి కూడా వారి అవసరాలను తీర్చాలి అని భావించావో వారి అవసరాలన్నీ కూడా తీరిపోయి నీవు కలలు కన్నటువంటి వేరే ప్రపంచం ఉంది చూడు, అదే నీ వంతుగా నువ్వు నలుగురికి ఏదో ఒక రూపంలో సహాయం చేయాలి, ఆ సహాయాన్ని నా రూపంలో చూసుకోవాలి, చాలా మురిసిపోతూ ఉంటావు కదా, అదే తప్పకుండా జరగబోతుంది బిడ్డ. ఎందుకంటే మంచి మనసుతో ఏదైనా కానీ ఒక మంచి పని చేయాలి అని అనుకున్నప్పుడు అది భగవంతుడు ఏదో ఒక రూపంగా మీకు ఆయన వంతు సహకారాన్ని మీకు తప్పక అందిస్తాడు. అదే ఇప్పుడు నేను కూడా చేయబోతున్నానమ్మా. నీకు ఉన్నటువంటి ప్రస్తుతం నీవు దేని గురించి అయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అంటే ఆర్థిక పరంగా కానీ కుటుంబ సమస్యల పరంగా కానీ అవన్నీ కూడా ముందు పూర్తిగా తొలగిస్తాను. ఆ తరువాత ఒక్కొక్కటిగా అంటే నువ్వు చేయాలనుకున్నటువంటి సంకల్పాలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. నిజం చెప్పాలంటే నువ్వే కాదు, ఎవరైనా కానీ ఏ కష్టం వచ్చినా ఎలాంటి సమస్య వచ్చినా నన్ను తలుచుకుంటూ ఎవరైతే ఉంటారో అంత భగవంతుడే చూసుకుంటాడని పరిపూర్ణంగా ఎవరైతే నమ్మి వారి పనులు వారు చక్కగా నిర్వర్తిస్తూ ఇక ఆ సమస్యల గురించి కష్టాల గురించి ఎక్కువగా ఆలోచనలు గురవ్వకుండా వారికి ఉన్నటువంటి భగవంతునిపై వారిపై మోపినటువంటి బాధ్యతను నిర్వహిస్తూ ఉంటారో అలాంటి వారు నాకు చాలా ఇష్టం. అలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. ఇక పరిపూర్ణంగా నన్ను నమ్మిన వారికి ఎలాంటి సమస్య కానీ ఎలాంటి బాధ కానీ వారికి ఏమీ చేయలేదు. ఇప్పటివరకు నీ కుటుంబ సభ్యులకు నువ్వు ఏమీ చేయలేకపోయాను అని చాలా బాధపడ్డావుగా. ఇప్పటి నుంచి నువ్వు ఏదైతే వారికి అందివ్వాలి అని కలలు కన్నావో అవన్నీ కూడా వారికి నువ్వు చేరుకోవడంలో చేసుకోవడంలో వారు కాస్త విఫలమయ్యారు. అలాగే నిన్ను నిన్నుగా గుర్తించకుండా ప్రతి విషయంలోనూ నిన్ను అవమానపరిచారు, బాధ పెట్టారు. అయినప్పటికీ కూడా వారు ఎవరో కాదు కదా, నా కుటుంబ సభ్యులే కదా అని నువ్వు ఎప్పుడు కూడా వారిపై తిరిగి కోప్పడలేదు.
అలాగే వారి నాశనాన్ని కోరుకోలేదు. ప్రతి ఒక్కరిని కూడా గౌరవించావు. ప్రతి ఒక్కరికి కావలసినవి కూడా అన్ని చక్కగా అమరుస్తూ వచ్చావు. అదే నీలో ఉన్నటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి సంకేతం. ఆ మనసే ఈరోజు నిన్ను ఒక మెట్టుకు ఎక్కేలా చేయబోతుంది. ఆ మెట్టుకు ఎక్కిన తర్వాత నువ్వు రాబోయేటటువంటి ధనం వల్ల కానీ ఇంకో రకంగా కానీ ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను గుర్తించలేదో వారందరూ కూడా వారి తప్పును తెలుసుకుని ఇక నిన్ను నిన్నుగా అర్థం చేసుకుని వారి ప్రేమను కూడా నీకు తప్పక అందిస్తారు. నువ్వు ఎప్పటిలాగే వారితో స్వచ్ఛమైనటువంటి ప్రేమను కలిగి ఉండి ప్రతి ఒక్కరిని కూడా ఇలాగే గౌరవిస్తూ మంచి మంచి పనులు చేస్తూ ఉంటావని సాయి నీ నుండి కోరుకుంటున్నానమ్మా. నీకు రాబోయేటటువంటి బహుమతి గురించి చెప్పలేదు కదూ. నీకు రాబోయేటటువంటి బహుమతే నీవు కలలు కన్నటువంటి గొప్ప ప్రపంచం. నువ్వు దేని గురించి అయితే కలలు కన్నావో, ఏ ఆశయం గురించి అయితే ఎన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావో అది నీకు తప్పకుండా లభ్యం కాబోతుంది బిడ్డ. రాబోయేటటువంటి రోజుల్లో నీకు ఉన్నతమైనటువంటి అలాగే గొప్ప మనిషిలాగా ఈ సమాజంలో నిలబెట్టబోతున్నానమ్మా. నలుగురు మంచి కోరే వారికి నీ మంచి కోరేటటువంటి భగవంతుడు ఎప్పుడు కూడా నీకు అండగా సహాయంగా నిలబడి ఉంటాడని మరెప్పుడు మర్చిపోకూడదు. ఈ సాయిని ఎప్పుడు ఈ విధంగా అయితే విపరీతమైనటువంటి ప్రేమతో నమ్మకంతో నాపై చూపుతూ ఉన్నావో అదేవిధంగా కొనసాగిస్తావని నేను నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసంగా గొప్ప అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.